కామారెడ్డి టౌన్లో జరిగిన ఇంటి దొంగతనాల కేసులో పోలీసులు హన్సార్ రాజ్ మీనా అనే అంతర్రాష్ట్ర దొంగను అరెస్టు చేశారు. వేములవాడ వెళ్లిన సమయంలో శివరెడ్డి ఇంటిలో ₹1,00,000 విలువైన బంగారు ఆభరణాలు చోరీకి గురయ్యాయి. విచారణలో రాధిక కాలనీలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని పట్టుకున్న పోలీసులు అతను రాజస్థాన్కు చెందిన దొంగగా గుర్తించారు. నిందితుడి వద్ద నుంచి 2 తులాలు బంగారం ఆభరణాలు, వివో మొబైల్, ఫిఫ్త్ కారు స్వాధీనం చేసుకున్నారు. కేసు ఛేదనలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీసులను జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర అభినందించారు. సహచరుడు అభిషేక్ కోసం గాలింపు కొనసాగుతోంది.
పక్క ఏరియాలో అన్ని సీసీ కెమెరాలు వెతకడంతో మనకు చిన్న లీడ్ దొరికింది. మరి ఇందాక చూసిన బ్లూ కలర్ వెహికల్, ఆ తెలంగాణ నెంబర్ పెట్టిన వెహికల్ మనకు ట్రాక్ అయింది. బట్ దాని నెంబర్ క్లియర్ కనిపించకపోవడం వల్ల మనకి అక్కడ హాల్ట్ అయిపోయింది. Same similar type of vehicle తోటి ఆ పర్సన్ ఇవాళ మళ్ళీ రావడంతో ఈ కలర్ బండి కూడా మనకు కొంచెం రేర్గా కనిపిస్తుంది కాబట్టి దాని నుంచి ఆ పర్సన్ పట్టుకుంటే లోపల హిందీ భాషలో మాట్లాడే పర్సన్ ఉండడము, సో నో సస్పిషన్ తోటి అతన్ని పట్టుకొని ఇంటరాగేట్ చేస్తే ఈ అఫెన్స్ గురించి మొత్తం కూడా బయటపడింది. సో గత నెల 25, 26 ఇంటర్వీనింగ్ నైట్లో ఈ పర్సన్ బేసికలీ ఫ్రమ్ రాజస్థాన్. వీళ్ళ రిలేటివ్ ఒక అతను మనకు మీర్జాపల్లి ఏరియా, మెదక్ జిల్లాలో మీర్జాపల్లి ఏరియాలో రైల్వే క్వార్టర్స్లో ఉంటారు. ఆ రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు అతనికి చుట్టం చూపుగా వచ్చి అక్కడ పనిచేస్తున్న స్టేషన్ మాస్టర్ దగ్గర ఈ కార్ని ఎమర్జెన్సీ ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి కార్ని తీసుకొని అర్ధరాత్రి పూట అతను ఇంకో పర్సన్, అతనితో తెచ్చుకున్న ఇంకో పర్సన్ని తీసుకుని వచ్చి వీళ్ళు ఇక్కడ మన కామారెడ్డిలో అఫెన్స్ చేయడము, మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి ఈ బండి ఆ ఓనర్కి అప్పచెప్పేసి వాళ్ళు ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో అందులో ఒక పర్సన్ మనకు ఈరోజు దొరికాడు. ఇంకో పర్సన్ గురించి కూడా టీమ్స్ వెతుకుతా ఉన్నాయి. సో ఇన్ని అరెస్ట్ చేసిన వెంటనే కూడా ఈయన రైల్వే క్వార్టర్స్ లో దాచిపెట్టిన మొత్తం ఇల్లు సెర్చ్ చేస్తే మనకు ఆల్మోస్ట్ నియర్లీ 2 తులాస్ మనకు ఆర్నమెంట్స్ దొరికాయి. అండ్ ఈయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి రాజస్థాన్ పోలీస్ తోటి కొలాబరేట్ అయితే మనకు.